హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమెరికా పాస్టర్ గారు అయితే వైజాగ్ అయితే తీసుకొచ్చారు స్విమ్మింగ్ పూల్కి. ఎలా ఉందో మొత్తం చూపించేస్తాను చూడండి ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా ఎగిరి గంతులేసారనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వెళ్ళుంటే కంగ్రాచులేషన్. ఒకవేళ వెళ్ళని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా ముందు ముందుకి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే మేము పైకి వెళ్తున్నాం జారడానికని.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు కింద బుడకెట్టిపోతున్నాం చూడండి.
ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనానికి అయితే వచ్చేసామండి. మరి మధ్యాహ్నం నుంచి అయితే ఎలా ఎంజాయ్ చేసామో నెక్స్ట్ వీడియోలో అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. దీనికి ముందు మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అయితే డ్యాన్స్ అయినాక మనం అయితే రెడీగా ఉన్నాం చూడండి మరి.